హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీనా షెడ్ని, PNR FARMERS FRIEND పాశం వారి అబ్బాయిని. ఈరోజైతే మన రైతు సోదరులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు జనవరి ఇరవై ఆరు సోమవారం. మరి ఈరోజు గుంటూరు మిర్చి యార్డుకి సెలవు. ఈరోజే కాదు, నిన్న మొన్న మూడు రోజుల నుంచి కూడా గుంటూరు మిర్చి యార్డుకి సెలవు అని అయితే మనం చెప్పుకోవడం జరుగుతుంది. రేపు మంగళవారం అయితే మిర్చి యార్డ్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. గుంటూరు మిర్చి యార్డ్ గుంటూరు మిర్చి యార్డు మన ఆసియా ఖండంలోనే అతిపెద్ద మిర్చి యార్డు. మన గుంటూరు మిర్చి యార్డు ఈ విధంగా ఎంత పెద్దగా ఉన్నట్టు మన ఆసియా ఖండంలోనే ఎక్కడా లేదు. ఆసియా ఖండము అన్న అనగానే ఒక మన భారతదేశమే కాదు, ఆసియా ఖండంలో ఒక ఏడెనిమిది దేశాలు ఉన్నాయి. అంటే ఈ ఏడెనిమిది దేశాల్లో కూడా ఇంత పెద్ద మిర్చి యార్డు ఎక్కడా లేదు, అది మన గుంటూరులోనే ఉంది. ఈ మిర్చి యార్డు మన గుంటూరులో ఉండటం మన తెలుగు రాష్ట్ర ప్రజల అదృష్టం అని మనం చెప్పుకోవచ్చు. అయితే మరి ఆ అదృష్టం, మరి మిర్చి యార్డు ఉండటం అదృష్టం, మరి అదృష్టం తగ్గట్టు కూడా రైతుల దిగుబడులు, వచ్చిన దిగుబడులకు ధరలు ఉంటాయా అనేసి అయితే మనం చూసుకుంటే అంత ఆశాజనకంగా గత రెండు సంవత్సరాల నుంచి కూడా రైతులు తీవ్ర నష్టాల్లో అయితే ఉండటం జరిగింది. మరి ఈ సంవత్సరం కనుక చూసుకుంటే మిర్చి విస్తీర్ణం భారీగా తగ్గిందనేసి అయితే మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నాము. ఆ తగ్గిన విస్తీర్ణానికి తగ్గట్టుగానే దిగుబడులు కూడా చాలా చాలా వరకు తగ్గినాయని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ ఒక చిన్న విషయం రైతు సోదరులారా, మీరు ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తే నేను చెప్పే కొన్ని అమూల్యమైన ముఖ్యమైన సందేశాలు మన రైతు సోదరులకు ఎంతగానో ఉపయోగపడే విషయాలు మీరు మిస్ అవుతుంటారు. కాబట్టి ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. మనకు మీకు మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చాలామంది రైతులైతే ఫోన్ చేసి అడగడం జరుగుతుంది, మరి తేజాకి ఈ రేటు ఉంటుందా, మరి ఎంతవరకు పెరుగుతుంది, ముప్పై వేలకు పోతుందా, పాతిక వేలకు పోతుందా అని. మరి రీసెర్చ్ వెరైటీలు మరి ఏ ఏ రకంగా పో పోతున్నాయి? ఎందుకంటే రెండు సంవత్సరాల క్రితం వెనక్కి కనుక వెళితే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు సెప్టెంబర్ నెలలో రీసెర్చ్ రకాలు ఇరవై ఏడు వేల రూపాయల వరకు అయితే అమ్మడం జరిగింది. మరలా మనం ఆ రేటు ఈ సంవత్సరం చూస్తాం అనేసి కొంతమంది రైతు సోదరులు అడగటం జరిగింది. పర్టికులర్గా నేను ఒక రైతు ఫోన్ చేశాడు. నేను రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ అక్టోబర్ ఆ టైంలో రోజిన్ కంపెనీ వాళ్ళది జెమినీ రకం వేసానండి, చాలా బాగున్నది, నాది ఇరవై ఏడు వేల రూపాయలు అడిగారు, నేను ఏసీలో పెట్టి అమ్మాను అనేసి అమ్మానేసి నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఈ రోజు ఈ సంవత్సరం కూడా ఆ రేట్లు ఏమన్నా రావడానికి అవకాశం ఉందా? గత రెండు సంవత్సరాల నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి కూడా బాగా దండగలు వస్తున్నాయండి రెండు సంవత్సరాల నుంచి. మరి ఈ సంవత్సరం ఏమన్నా మా రైతులు తలరాతలు మారే అవకాశం ఏమైనా ఉందా అనేసి అయితే అడగటం జరిగింది. అయితే నేను రైతు సోదరులారా మీకు ఒక్కటే చెప్పదలుచుకున్నాను, మిర్చి వేసిన రైతు సోదరులు అయితే భయపడాల్సిన పని లేదు, మిర్చి రేటుకి ఇబ్బంది లేదు, నెంబర్ వన్గా ఉంటుంది, రేట్ అయితే బాగా ఉంటుంది. మరి దిగుబడి సంగతి ఎలా ఉందో మీరే చెప్పాలా, మీ ప్రాంతంలో దిగుబడులు ఏ విధంగా వస్తున్నాయి ఏమిటనేసి అయితే మీరే చెప్పాలి. ఎందుకంటే ఈ వీడియోని మన రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా మన పక్క రాష్ట్రమైన కర్ణాటక రైతు సోదరులు కూడా చూడటం జరుగుతుంది. కాబట్టి మీ ప్రాంతంలో ఎక్ ఎలా ఏ విధంగా మిరపతోటలు ఉన్నాయి, ఏ రకాలు ఎక్కువగా వేశారు, దిగుబడులు ఏ స్థాయిలో వస్తున్నాయో రైతు సోదరులారా మీరే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. రేటు విషయం వచ్చేసరికి అసలు మీరు భయపడాల్సిన పని లేదు. అది ఏ రకాలు వేసినా కానీ, నాటు రకాలైనా కానీ, హైబ్రిడ్ సీడ్ రకాలైనా కానీ. అయితే నిన్న చాలామంది రైతులు ఎక్కువగా ఫోన్ చేసిన దాంట్లో తేజాల గురించి కానీ, ఆర్మర్ గురించి కానీ, మరి ఈ బంగారం bullet three four one number five Byadgi రకాలు వీటి గురించి ఎక్కువగా ఏ రేటు వరకు పోవడానికి అవకాశం ఉంది, ఎంతవరకు పోద్ది, అసలు ఏమిటి అనేసి అయితే అడగటం జరిగింది. అయితే మిర్చి రేట్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది, కాకపోతే ఇంత రేటు పోతుంది, ఇదిగో ఇది ఈ రేటు అని మనం ఎవరం కూడా గిర్రగీసి చెప్పలేం. ఇదిగో ఈ పదివేల రూపాయలు, ఈ ఇరవై వేల రూపాయలు, ఈ ముప్పై వేలు, ఈ పాతిక వేలు, ఈ నలభై వేలు అనేసి మనం ఇంత గిర్రగీసి ఇక్కడ దాకా అని పుస్టాప్ పెట్టి చెప్పలేము. ఎందుకంటే మిర్చి అనేది అంతర్జాతీయ మార్కెటు. మన ప్రపంచంలో ఉన్న నూట తొంభై ఆరు దేశాలకి కూడా మిర్చి అవసరం చాలా చాలా ఉంది. మామూలుగా మిరపకాయలు అనేది మన ఇంట్లో కారానికే కాదు వాడేది మిర్చి. కొన్ని కొన్ని పెద్ద పెద్ద కంపెనీలు, కొన్ని కొన్ని పెద్ద పెద్ద ఫార్మా కంపెనీలు, లేకపోతే కాస్మోటిక్స్ కాటే ఫుడ్కి సంబంధించిన ఇలా ఒక పది కంపెనీలు దాకా ఉన్నాయి. ఏ రకం దేంట్లో వాడతారో, ఏ రకం దేని క్వాంటింగ్ వచ్చిద్దో మనం చెప్పలేము. మెడిసిన్లోకి వాడతారు, మొహానికి రాసుకునే ఫేస్ క్రీమ్లో వాడతారు, మరి షిప్పులకి మనం పెద్ద పెద్ద షిప్పులు ఈ తయారు చేస్తుంటారు కదా, వారికి అడుగు బాగాన రాయటానికి కొన్ని రకాలు వాడతారు, కొన్ని నూనెలు తీయటానికి వాడతారు. అంటే రకరకాలుగా వాడుతుంటారు మిర్చిని. ఇది నూట తొంభై ఏడు దేశాల అంతర్జాతీయ మార్కెట్, ఎప్పుడు ఏ విధంగా ఉంటుందో చెప్పలేము. కాబట్టి మిర్చి రేట్లు ముప్పై వేలు ఉంటుంది, పాతిక వేలు ఉంటుంది, నలభై వేలు ఉంటుంది, యాభై వేలు ఉంటుందని ఒక గిర్ర ఇట్లా గీసి ఇక్కడ ఎట్లా అనేసి మనం చెప్పలేము.
కాకపోతే రేటు అయితే పెరగటానికి పుష్కలంగా అవకాశం ఉంది. అది త్రీ ఫోర్ వన్కి కానీ, బంగారానికి కానీ, మరి బుల్లెట్ రకాలకు కానీ, నెంబర్ ఫైవ్కి కానీ, ఎందుకంటే ఏ రకాలకైనా బ్యాడీలు త్రీ డబల్ ఫైవ్ కానీ, డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ, టూ జీరో ఫోర్ త్రీ కానీ, ఇలా ఏ రకాలకైనా పెరగడానికి అవకాశం ఉంది. అది పుష్కలంగా పెరుగుతుంది. కాకపోతే రేటు ఎంత పెరిగినా సరే రైతుకు ఎంత మిగులుతుంది, ఎంత ఆదాయం వస్తున్నది అనేసి ఇక్కడ మనకు ముఖ్యం. దిగుబడి తగ్గి రేటు ఎక్కువ ఉన్న ఉపయోగం ఉండదు రైతు సోదరులకి. దిగుబడి ఒక ఇరవై నుంచి పాతి క్వింటాలు వచ్చి రేటు కనుక ఉంటే అప్పుడు రేటుకి రైతుకి మిగులుబాటు ఉంటుంది, మిగులుతాయి. అదే దిగుబడి ఐదు క్వింటాలు, ఎనిమిది క్వింటాలు, పది క్వింటాలు, పన్నెండు క్వింటాలు వచ్చి ఇరవై వేలు పాతిక వేలు ఉన్నా కానీ రైతుకి పెద్ద ఉపయోగం లేదు. ఏం ఎందుకు? కాకపోతే దండగలు తగ్గుతాయి కానీ లాభాలు అయితే రావు. మరి గత రెండు సంవత్సరాల నుంచి వచ్చిన దండగల పరిస్థితి ఏమిటి? రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు కూడా ఉన్న దండగల పరిస్థితి ఏమిటి అంటే, ఇప్పుడు మార్చి రాలేదనుకో రెండు వేల ఇరవై ఆరు, మరి రెండు వేల ఇరవై నాలుగులో పండిన పంట, రెండు వేల ఇరవై ఐదులో పండిన పంట, అంటే రెండు పంటలకి వచ్చిన దండగల పరిస్థితి ఈ ఈ సంవత్సరం మిర్చి రేటు ఉండటం వల్ల ఆ గత రెండు సంవత్సరాలు వచ్చిన దండగని ఏమన్నా ఈ సంవత్సరం పూడ్చగలుగుద్దా అనేసి అయితే మనం ఆలోచించుకుంటే, నిన్న ఒక రైతు పర్టికులర్గా అడిగాడు కూడా, అన్న రేట్లు ఈ విధంగా ఉంటాయి, బాగానే ఉన్నది, ఉన్నా కానీ రైతుకి అంత సంతోషకరమైతే లేదన్నా. ఎందుకు అంటే దిగుబడులు ఐదు నుంచి పది క్వింటాల లోపు వచ్చే తట్టున్నాయనేసి ఒక ప్రాంతం రైతులు, పది నుంచి పన్నెండు క్వింటాలు, పదమూడు క్వింటాలు, ఎక్కువ వస్తే పదిహేను క్వింటాలు అన్నా అంతకు మించి ఎక్కువ వచ్చే అవకాశం లేదనేసి అయితే ఇంకొక ప్రాంతం రైతులు, లేదన్నా మా ప్రాంతంలో పాతి క్వింటాల దాకా వచ్చే అవకాశం ఉన్నది అనేసి ఇంకొంతమంది రైతులు, ఇలా రకరకాలుగా మనకైతే చెప్పడం జరుగుతుంది. మరి పాతిక క్వింటాలు వచ్చిన రైతుకి సరే సుమారు ఇరవై వేల రూపాయలు అమ్ముకున్నా కానీ ఇబ్బంది లేదు. దగ్గర దగ్గరగా ఐదు లక్షల రూపాయలు మాలు వచ్చింది, దాంట్లో ఖర్చులు అన్నీ పోనీ ఎంతో కొంత మిగలటానికి అవకాశం ఉంటుంది. అదే మరి పది క్వింటాలు, ఎనిమిది క్వింటాలు, ఏడు క్వింటాలు, పదిహేను క్వింటాలు లోపు వచ్చిన రైతుల పరిస్థితి ఏమిటి అంటే వాళ్ళకి మరలా కూడా లాభం రాదు, అట్లానే దండగా రాదు. దండగా రాకుండా లాభం రాకుండా తాగి గత రెండు సంవత్సరాల నుంచి వచ్చిన దండగలకి వాటికి వడ్డీలు కట్టుకుంటూ మరలా రేపు రెండు వేల ఇరవై ఆరు జూన్లో మిర్చి పంట వేయాలంటే మళ్ళీ పరిస్థితి ఏమిటి అనేసి అంటే ఒక్కొక్క రైతు ఒక్కొక్క రకంగా వాళ్ళ ఆలోచనలు నాకు ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. అయ్యే ఆలోచనలు నేను ఈరోజు మీకు మిగతా కొంతమంది రైతు సోదరులకైతే ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. కాకపోతే రైతు సోదరులారా, మీరు మీ ఆలోచనలు, మీరు సూచనలు కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు చెప్పిన కామెంట్ రూపంలో నాకు ఏదైనా మీకు చెప్పాలనిపించి నాకు తగ్గ ఆలోచన కనుక ఏదైనా ఉంటే మీరు సలహా ఇవ్వడం జరుగుతుంది. మీరు అమూల్యమైన విషయం ఏదైనా కనుక చెప్పారు అంటే దాని మీద నేను మీకు నెక్స్ట్ రోజు వీడియో చేయడం కూడా అవకాశం ఉంటుంది. పలానా ఊర్లో పలానా రైతు ఇలా ఒక కామెంట్ చేశాడు, ఆ రైతు వివరణార్థం మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది, మిగతా రైతు సోదరులకు కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఒక వీడియో కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా అటు వ్యాపారస్తుల దగ్గర నుంచి ఇటు రైతుల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని చెప్పడం జరుగుతుంది. అది ఏదైనా మన రైతు సోదరులకి మనకందరికీ మంచి జరగాలనేది మన ఉద్దేశం అది. కాబట్టి మిర్చికైతే ఇబ్బంది లేదు, రేట్లు అయితే తీవ్ర స్థాయిలో భారీ స్థాయిలో పెరగడానికైతే అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ పెరిగిన రేట్లు వచ్చిన దిగుబడులకి పొంతం లేదు, రైతులకి మిగులుదల ఆ పొంతన అనేది కానరావట్లేదు. దిగుబడులు తక్కువ ఉండి రేటు ఎక్కువ ఉన్న రైతుకు ఉపయోగం లేదు కదా. మొన్న ఒక రైతు అయితే అడగడం జరిగింది, తేజ ముప్పై వేలకు పోతుందా అన్న అనేసి. ముప్పై వేలకు పోతుందా అంటే ముప్పై వేలు అని అయితే మనం ఖచ్చితంగా చెప్పలేం, కానీ పెరగడానికైతే అవకాశం ఉంది. మరి నిన్న కనుక చూసుకుంటే పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం నడికుడి గ్రామంలో అయితే పంతొమ్మిది వేలు వేయటం జరిగింది తేజాకి. అంతకుముందు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు మధ్యలోనే ఉంది. పంతొమ్మిది వేలు వేసారంటే నాలుగు వేలు పెరిగింది. మళ్ళా మరి రేపు మంగళవారం కనుక కొద్దిగా స్పీడ్ ఉంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే గురువారం శుక్రవారం పద్దెనిమిది వేలు కా పదహారు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలు మధ్యలో వేసి నిన్న ఆదివారం ఒక వెయ్యి రూపాయలు నడికుడి మిర్చి యార్డులో పెంచారు అంటే గురువారం వరకు ఖచ్చితంగా గుంటూరు మంగళవారం వరకు ఖచ్చితంగా గుంటూరు మిర్చి మార్కెట్లో రేటు పెరిగిద్దేమో అనేసి అయితే చిన్న అనుమానంగా ఉంది. ఎందుకంటే మంగళవారం మిర్చి మార్కెట్ ఎలా ఉంటుందో తెలియకుండా ఆదివారం ఒక వెయ్యి రూపాయలు పెంచి కొన్నారు అంటే పైన వ్యాపారస్తులు కింద వ్యాపారస్తులకి ఇన్ఫర్మేషన్ ఇంటిమేషన్ ఇస్తేనే కదా వెయ్యి రూపాయల పదిహేను వందలు పెంచి కొనేది. శుక్రవారం పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల ఐదు వందలు పద్దెనిమిది వేలు కొన్నోళ్ళు శనివారం సెలవు తీసుకుని ఆదివారం ఒక వెయ్యి పెంచు పెట్టారు అంటే పైన పెద్ద స్థాయి వ్యాపారస్తులు వ్యాపారస్తులు కింద స్థాయి వ్యాపారస్తులకి ఇన్ఫర్మేషన్ ఇస్తేనే కదా వెయ్యి రూపాయలైనా పదిహేను వందలైన రేటు పెంచి పెట్టి కొనేది. దాని ఆలోచన కారణంగా కనుక చూసుకుంటే రేపు మంగళవారం అయితే ఎంతో కొంత సరే నేను రెండు వేలు మూడు వేలు పెరిగిద్ది అనేసి అయితే చెప్పను, కానీ ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే పెరగడానికి అవకాశం ఉంది. మరి మంగళవారం కనుక రేపు గుంటూరు మిర్చి మార్కెట్ కనుక పెరిగింది అంటే ఇక్కడ దాచేపల్లి మండలం నడికుడి మిర్చి యార్డులో ఖచ్చితంగా అక్కడ వెయ్యి రూపాయలు పెరిగితే ఇక్కడ వెయ్యి రూపాయలు పెంచుతారు. అంటే మొత్తంగా మళ్ళీ రెండు వేలు పెంచడం జరుగుతుంది. నిన్న పంతొమ్మిది వేలు వేసిన కాయలు రేపు మంగళవారం కనుక గుంటూరు మిర్చి మార్కెట్లో ఒక వెయ్యి రూపాయలు అదనంగా ఉంది అంటే ఏడు ఇంకొక ఐదు వందలు కలుపుకొని పదిహేను వందలు అంటే ఇరవై వేల ఐదు వందల దాకా సుమారుగా, అంటే ఎస్టిమేషను నిక్కచ్చి గర్రగీసి కదా ఎస్టిమేషన్ సుమారు అనేది ఒక అవగాహన అనుకోవచ్చు. మరి ఆర్మూరు కనుక చూసుకుంటే ఆర్మూరు మొన్నటిదాకా తొమ్మిది వేల నుంచి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల వరకే ఉంది మార్కెట్. కానీ పద్దెనిమిది వేల వరకు వచ్చింది. అంటే పన్నెండు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు వచ్చింది అంటే ఆరు వేల రూపాయలు పెరిగింది అనేసి అయితే చెప్పుకోవచ్చు. ఆర్మూరు ఏంటంటే ఈ మధ్య పచ్చికాయ ఎక్కువగా వేయడం జరిగింది. ఆర్మూరు కానీ, త్రీ ఫోర్ వన్ కానీ, బంగారం కానీ, బుల్లెట్ కానీ, top gun premium seeds company వాళ్ళది టాప్ గన్, ఈ బుల్లెట్ ఈ కోయడం పండుగాయలు పచ్చిమిరపకాయలు సారీ పండుమిరపకాయలు అంటున్నాను, పచ్చిమిరపకాయలు అయితే విపరీతంగా కోయడం జరిగింది. ఈ పాతిక రూపాయల దగ్గర నుంచి నలభై రూపాయల వరకు అమ్మింది ఈ పచ్చిమిర్చి. తేజాకు మర్చిపోయా, తేజ కాయలు కూడా కొన్నారు. మొన్న నాకు ఒకరోజు ఒక రైతు ఫోన్ చేశాడు, అన్నా నేను టెస్లా త్రిపుల్ వన్ తేజ వేసాను, మీరు ఇచ్చిన మీరు చెప్పారు నేను వేసుకున్నాను, పచ్చికాయ కోయమని అడుగుతున్నారన్నా కోసేనా అనేసి అయితే అడగడం జరిగింది. ఆ రైతు పచ్చికాయ కేజీ యాభై రూపాయల చొప్పున కోసాడు. టెస్లా త్రిపుల్ వన్ అనేది పచ్చిమిరపకాయ కేజీ యాభై రూపాయల చొప్పున అడుగుతున్నారన్న కోయమంటారు అంటే కోసే ఇబ్బంది లేదు, ఎందుకు కేజీ యాభై రూపాయలు అంటే మామూలు విషయం కాదు, కోయమంటే కోసుకున్నాడు అన్న బాగున్నది కోసిన అన్న అనేసి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా జాక్పాట్ తగిలిద్ది. ఒక నెల రోజుల క్రితం కనుక చూసుకుంటే పచ్చిమిరపకాయ ముప్పై తొమ్మిది రూపాయలు నలభై ఒక్క రూపాయికి కొన్నారు. తర్వాత మళ్ళీ ఇరవై ఐదు రూపాయలకి వచ్చింది. మళ్ళీ ఇరవై ఐదు నుంచి మళ్ళీ ముప్పై ఐదు రూపాయల దాకా నడుస్తుంది. ఇప్పుడు ఎండుమిర్చి మిర్చి యార్డుకి రావటం తక్కువ వస్తున్నాయనే దాంట్లో ఈ పచ్చిమిరపకాయ కోయడం కూడా ఒక కారణం. రెండు నెలల నుంచి కూడా పచ్చిమిరపకాయ విపరీతంగా వస్తున్నారు కాబట్టి ఎండుమిర్చి కూడా తగ్గిద్దని చెప్పుకోవచ్చు. మనం నిన్నటి వీడియోలో చెప్పుకున్నాం, గత సంవత్సరం ఇదే టైంలో లక్ష అరవై వేలు లక్ష యాభై ఐదు వేలు అంటే ఒక రెండు మూడు వేలు అటు ఇటుగా రావడం జరిగింది. కానీ ఇప్పుడు కొత్త బస్తాలు లక్ష యాభై ఐదు వేలు లక్ష అరవై వేలు అనేది, కానీ ఇప్పుడు ఇరవై వేల నుంచి ముప్పై వేలు మధ్యలో వస్తుంది. అంటే ఐదు రెట్లు తేడా ఉందనేసి మనం చెప్పుకోవడం కూడా జరిగింది నిన్న. మరి అంటే నేను చెప్పాను కదా ఈరోజు అంటే ఈ ఈక్వేషన్ వరుసలో వచ్చింది కాబట్టి మరలా ఇంకోసారి రైతు సోదరులకి ఈ విషయం గుర్తు చేస్తున్నా. ఈ విధంగా అయితే ఉంటుంది. భవిష్యత్తులో మరి త్రీ డబల్ ఫైవ్ కానీ, డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ, టూ జీరో ఫోర్ త్రీ కానీ మరి ఈ రకాలకి రేట్ ఏ విధంగా ఉండబోతుంది ఏంటి కనుక చూసుకుంటే ఈ రకాలకు కూడా మంచి డిమాండ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ త్రీ డబల్ ఫైవ్ కానీ, డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ, టూ జీరో ఫోర్ త్రీ కానీ విపరీతమైన నష్టాలు వచ్చాయి. మనం గత సంవత్సరం కనుక రెండు వేల ఇరవై ఐదు మార్చిలో కనుక చూసుకుంటే ఈ రకాల కళ్ళాల్లోనే పదిహేను వేలు తొమ్మిది వేలు నుంచి పదిహేను వేలు మధ్యలో అమ్మింది రెండు వేల ఇరవై ఐదులో. అందుకనే రెండు వేల ఇరవై ఐదు జూన్లో ఈ రకాలు పెద్దగా ఇలా ఎక్కడో ఒక చోట కొంతమంది రైతులు ఆసక్తి ఉన్నవాళ్ళు, ఆశ ఉన్నవాళ్ళు, మిరపతోట అంటే ఇష్టంతో ఒక నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు సాగు చేసిన వాళ్ళకి ఇప్పుడైతే పర్వాలా, బ్రహ్మాండంగా రేటు ఉంది, ఇబ్బంది లేదు. త్రీ డబల్ ఫైవ్ అయినా డబల్ ఫైవ్ త్రీ వన్ అయినా అయితే three double five double five three one దగ్గర దగ్గరగా ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు వేల వరకు పోతుంది. కానీ టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకుంటే ముప్పై వేల పైనే మార్కెట్ ఉంది. మరి ఇదంతా ఒక ఎత్తు అయితే మనం ఎల్లో మిర్చి కనుక చూసుకుంటే ఎల్లో మిర్చి ఒక టూ ఇయర్స్ బ్యాక్ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఆ టైంలో ఫస్ట్ అంబాపురంలో ఒక రైతు వేసాడు. ఆ రైతు వేస్తే కళ్ళల్లో నలభై వేలు యాభై వేలు అమ్మిన తర్వాత మరుసటి సంవత్సరం రైతు సోదరులు ఎల్లో మిర్చి బాగా విపరీతంగా వేశారు. రెండు సంవత్సరాలు ఏం లేదు, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రెండు సంవత్సరాలు పెద్దగా దిగుబడులు రాలేదు, రేటు రాలేదు. కానీ ఈ సంవత్సరం ఎక్కడన్నా ఒక చోట ఒక రైతు వేశాడు. అది నేను ఆ రైతులు కూడా రైతులతో కూడా మాట్లాడాను. చాలా బాగున్నాయి ఎల్లో మిర్చీస్, దిగుబడులు బాగున్నాయి, రేట్లు బాగున్నాయి అనేసి కొంతమంది రైతులు ఫలానా కంపెనీ వేసాం, ఫలానా రకం వేసాం, బాగున్నాయి అని అయితే చెప్పడం కూడా జరిగింది. అయితే ఆ కంపెనీలో రకాలు, ఏ కంపెనీ బాగుంది, ఏంది అసలు ఏ రకం ఎంతవరకు దిగుబడి వస్తుంది అనేసి అయితే మనకి పూర్తిగా అవగాహన ఉంది. ఏ కంపెనీ విత్తనాలు ఏందనేసి అయితే మీకు నెక్స్ట్ రేపటి వీడియోలో అయితే చెప్పుకుందాం. అటు తేజాలైనా కానీ, ఇటు ఎల్లో మిర్చి కానీ, ఆర్మర్ కానీ ఏదైనా సరే మనం ఏ కంపెనీ బాగుంది ఏమిటి అనేసి అయితే రేపటి వీడియోలో అయితే మనం చెప్పుకుందాము. ఈ రోజైతే ఈ రకాలకైతే బాగుంది. మరి వీటన్నిటికీ మించి కూడా మన పాతకాలపు రకాలు, ఈ హైబ్రిడ్లు అంటే ఈ మధ్య ఒక ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నాయి. ఒక ఇరవై సంవత్సరాల ముందు నుంచి హైబ్రిడ్లు లేవు కదా. అంతకుముందు ఉన్న రీసెర్చ్ రకాలు, నాటు రకాలు కనుక చూసుకుంటే అవి కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. మరి జెమిని, ధన, ఆది ఇలాంటి రకాలు కనుక చూసుకుంటే సూపర్గా ఉన్నాయి రేట్లు. అంటే దిగుబడులు సంగతి పక్కన పెట్టేసేయండి, రేట్లు మటుకు సూపర్గా ఉన్నాయి. నిన్న ఆదివారం అయినా సరే ఇరవై వేల రెండు వందలు ఇరవై వేల ఐదు వందలు వేయటం జరిగింది. అంతకుముందు కనుక చూసుకుంటే ఇరవై రెండు వేలు జరిగింది. ఈ రకాలు మనం చెప్పుకున్నాం. రెండు వేల రెండు వేల ఇరవై రెండు సెప్టెంబరు అక్టోబరు ఆ టైంలో, రెండు వేల ఇరవై మూడు ఆ టైంలో దగ్గర కళ్ళల్లోనే ఇరవై రెండు వేల నుంచి ఏసీలో పెట్టిన కాయలు ఇరవై ఏడు వేల వరకు కూడా పోయినాయి. ఈ జెమిని, దానా, ఆది ఇలాంటి రకాలు అనేసి ఇలాంటి రకాలు కూడా ఇప్పుడు రేట్లు చాలా బాగున్నాయి. ప్రస్తుతానికైతే నిన్న ఇరవై వేల రెండు వందలు వచ్చింది. కానీ ఈ రకాలకి భవిష్యత్తులో రేటు పెరగడానికి అవకాశం ఉంది. మన పాత రేట్లు చూడటానికి మళ్ళీ అవకాశం అయితే ఉంది ఈ రకాలు. కాబట్టి ఓవరాల్గా కనుక చూసుకుంటే రైతు సోదరులారా, మీరు ఈ సంవత్సరం ఎంత మిరపదాట వేశారో అంత అదృష్టవంతులు అనేది చెప్పుకోవచ్చు. దిగుబడులు అనేది మనం చెప్పలేము, వాతావరణం మీద ఆధారపడింది. ఇక్కడ వాతావరణం అనేసరికి ఒక మాట మీకు చెప్పాలా, గత పది రోజుల నుంచి కూడా మిరపతోటలకు అనుకూలమైన వాతావరణం వస్తుంది, కొండ గాలి తగులుతుంది. దాని కారణంగా మిరపతోటలు కొద్దిగా తిప్పుకున్నాయి, తెగుళ్ళ నుంచి కానీ తిప్పుకొని తల కొద్దిగా చిట్లుతుంది. చిట్లు వేసి మెత్తటాకు వచ్చి పైన చిన్న చిన్న మొగ్గలు వస్తున్నాయి. మీరు కనుక కొద్దిగా అవి గమనించి ఇంట్రెస్ట్ పెట్టి కొద్దిగా కనుక రసాయనాలు కనుక వాడారు అంటే ఎకరానికి ఒక ఐదు నుంచి ఏడు క్వింటాలు ఎనిమిది క్వింటాల వరకు అయితే మళ్ళీ మీకు దిగుబడి రావడానికి అవకాశం ఉంది. దాని మీద చిన్న ఆలోచన చేయండి రైతు సోదరులారా. ఇప్పుడు దాకా మీరు మన వీడియో చూశారు కదా, మీకు కనుక నచ్చితే ఈ వీడియోని మన తోటి రైతు సోదరులకి షేర్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.